నేడు ఇమ్రాన్ మొయినుద్దీన్, అలాగే బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారు, అలాగే కౌసర్ మొయినుద్దీన్ గారి సహకారంతో నేడు ఇమ్రాన్ మొయినుద్దీన్ గారు మా మిత్రుడు అయినటువంటి ముక్తర్ గారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ను అందించడం జరిగింది. ఇదే కాకుండా మా డిస్ట్రిక్ట్ సంబంధించిన సంగారెడ్డి, అలాగే జహీరాబాద్, సదాశివపేట్, ఝరాసంగం, మునుపల్లి, వీటన్ని విలేజ్లకు కలిపి ఇప్పటి వరకు 700 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందించడం జరిగింది. గత 17 సంవత్సరాలుగా ఈ సేవలు ఇమ్రాన్ మొయినుద్దీన్ గారు అందించడం జరుగుతుంది. బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ, అలాగే మళ్ళా కౌసర్ మొయినుద్దీన్ గారి సహకారంతో ఇవన్నీ సేవలు చేయడం జరుగుతుంది ఇమ్రాన్ మొయినుద్దీన్ గారు. ఇదే కాకుండా ఏదన్నా ఆపద వచ్చిందంటే ఇమ్రాన్ మొయినుద్దీన్ గారి దగ్గరకు తీసుకొస్తే వాళ్ళు ఏదైనా అత్యవసర సమయంలో దగ్గరుండి ఆదుకోవడం కానీ, యాక్సిడెంట్ అయినటువంటి విషయాలలో కానీ, ఏదైనా సరే ఆయన దగ్గరకు చేరుకున్న విషయాలను ఆయన తోచినంత సహాయ సహకారాలను అందిస్తూ ఉన్నాడు. గత 17 సంవత్సరాలుగా ఈ సేవల్లో అందిస్తున్నాడు. ఎంఐఎం పార్టీ నుంచి చేస్తున్నందుకు కొందరు అనుకుంటారు, ఖాళీ ఒక వర్గానికే చేస్తాడు సేవలు, మా మిగతా వర్గాలకు చేయడని ఒక ఆలోచనతో చాలా మంది ఉంటారు. అది కాదు. ఇమ్రాన్ మొయినుద్దీన్ గారంటే ముస్లింలకే కాకుండా హిందువులకు, క్రిస్టియన్లకు, ప్రతి ఒక్కరికి సేవలు అందిస్తాడు. ఆయన దగ్గరికి వచ్చిందంటే కుల మతాలకు విభేదంగా అందరికీ సేవలు అందించే మంచి గుణం గల వ్యక్తి మన ఇమ్రాన్ మొయినుద్దీన్ గారు. ఎంఐఎం పార్టీ అంటేనే ముస్లింలు అనుకుంటారు, అది కాదు. అది కొంతమంది ఆలోచన అంతే తప్ప ఇమ్రాన్ మొయినుద్దీన్ గారి దృష్టిలో అలాంటి లేదు. ఈ చెక్కులు అందించడం ద్వారా ఇమ్రాన్ మొయినుద్దీన్ గారికి, అలాగే బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారికి, కౌసర్ మొయినుద్దీన్ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇటువంటి సేవలు మరిన్ని ప్రజలకు అందించి మంచి మనసు గల మన ఇమ్రాన్ మొయినుద్దీన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.